హిందీ మాట్లాడుదాం పాఠం 6. మై నేను, my Ram who నేను రామ్ను, కితాబ్ పుస్తకము, ఫల్ పండు, రోటీ రొట్టె, కామ్ పని, దూద్ పాలు, బాజార్ మార్కెట్, తర్కారీ కూరగాయలు. వర్తమాన కాలములో మై వచ్చిన వాక్యము చివర హూ వచ్చును. పురుషులు మై అని మాట్లాడుతున్నప్పుడు వర్తమాన కాలములో క్రియకు ఆకారము చేర్చబడును. ఉదాహరణకు ఆతా, జాతా, ఖాతా. My Ram who నేను రామ్ను. మై యహా హూ నేను ఎక్కడ ఉన్నాను. My Bazar జాతా who నేను బజారుకు వెళ్ళుచున్నాను. మై ఫల్ ఖాతా హూ నేను పండు తింటున్నాను. మై కితాబ్ పఢ్తా హూ నేను పుస్తకము చదువుతున్నాను. My Doodh పీతా who నేను పాలు తాగుతున్నాను. మై తర్కారీ ఖరీద్తా హూ నేను కూరగాయలు కొంటున్నాను. స్త్రీలు మై అను మాట్లాడుతున్నప్పుడు వర్తమాన కాలంలో క్రియకు ఈకారము చేర్చబడును. ఉదాహరణకు ఆతి, జాతి, కాతి. మై సీతా హూ నేను సీతను. మై యహా హూ నేను ఇక్కడ ఉన్నాను. My Bazar జాతీ హూ నేను బజారుకు వెళుచున్నాను. మై ఫల్ ఖాతీ హూ నేను పండు తింటున్నాను. మై కితాబ్ పఢ్తీ హూ నేను పుస్తకము చదువుతున్నాను. My Doodh పీతీ who నేను పాలు తాగుతున్నాను. మై తర్కారీ ఖరీద్తీ హూ నేను కూరగాయలు కొంటున్నాను.